ಹಾಯ್ ಹೆಲೋ ಗೈಸ್ ಗುಡ್ ಮಾರ್ನಿಂಗ್ ಮಾತ್ರೆಗೆಲ್ಲ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಹರ್ಷಸಾಲಿ ಬ್ಲಾಗ್ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನೆಲ್ ಗೈಸ್ತೀನಿ ಫ್ರೈಡೇ ನಾಗರ ಪಂಚಮಿನಿ ಅಂಚ ಟೆಂಪಲ್ ಪೋಡುವುದಿಲ್ಲ ಅಮ್ಮನ ಅಕ್ಕ ಪೂರ ಪೋತೇರು ಆದಿದಡೆ ಪಪ್ಪ ಪಪ್ಪನ ಆದಿದಾಡೆ ಅಂಚ ಆದಿದಾಡೆ ಪೋದು ಪೇರ್ ಮೈಪ್ರ ಹೆಚ್ಚಾದಿ ಪುಣದೆ ಮಾತೇಲೆ ಪೋತೇವೆ ರೀ ಏನು ಬಳ್ಳಮಂದ ಟೆಂಪಲ್ ಫೋಡೋದು ಇಲ್ಲೇನಿ ಬೇಲಿ ಬೆಲೆ ಪೋಡುಲ್ಲೇ ಅಂಚಾ ಪೋದುಲ್ಲೇ ಗೈಸಿ ತಂಗ್ ಅಲ್ಪ ಮಾರ್ಗ ಪೂರಾ ಹಾಳಾತ್ಣತಿ ತಾರುಣತಿ ಅಂಚ గాడీ అల్పొంజ్ ఇల్ండు నేను కైతలేదు చూర చూరుబోడు నిమిషం నిమిష కాల్ గంట నడపరుం అల్ప గాడి దీదు అల్పర్ నేను బర్పు అని ఏపల్ మే ఇది అడమ నడతడు నడప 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 నడత ఉండతి భయంకర భయంకర కేసరాత తారుండు ఈ జన అనుకో వందేత అండల థారు నే ఏర ఓడతా నూకరు ఏరేండి గడి అల్ప నూ బళమాంజ టెంపల్ లైని పేరు మైపర్ ఇప్పుడు కేలబేరేగా ఆది అవుల ఆదు ఇప్పుడు అంచా ఎంకల్ ఆది అంచీ కుడ్ల భారే బయలు అల్ప అంచా ఇని మస్తు జన ఇప్పారు బళమాంజడు లైన్ ఇప్పుడు ఉద్దో తీర్తద్రవరాస్ట్ టైమ్ అంచిన കൊച്ചേ എങ്കിലും നടത്തു പാത്തരണ പൂജ വച്ചുണ്ടോ കയ്യില വച്ചു ആവില്ല സൗണ്ട് കേണ് നവി ലോന്നു ആ കുമാനെ ജൽദി പാർട്ടി ആണ് ಗೈಸೆ ಅನ್ಬತ್ತೆ ಏನು ಸುಮಾರು ಗಾಡಿ ಉಂಡಿದೆ ಅಪ್ಪಣ್ಣ ಅಲ್ಪ ನಾಗ ಪೇರ್ ಮೈ ಮೈಪೋರ್ ಉಂಡ ಹೆಂಚಾ ದೀಪು ಹೆಣ್ಣು ಗಾಡಿ ಸುಮ್ಮನೆ ಮೋಲರ್ತೀವಿ ದೀಪಲ್ಲಿ ಸ್ವಾತಿಂದು ದೀಪೇನ ಗಾಡಿ ಪಂಡ ಪೋರ್ ಹಪ್ಚು ಹೆಂಚುಗಳ కై స టెంపుల్ రీచ్ ఆయే కడేందే మ జనం ఉల్లి నేను పండెత్తు లాస్ట్ టైమ్ లంచేరు అండ్ ఆ కేరు నాది ఆది పున లంచం మస్తు జన ఉల్లి రంటే సరి ఆ జరం గంట అంట బరు వంద ఆఫీస్ అదే అందే മക്കളുലേരു ജിമ്മിലേ ഡിംക്കുല അർദ്ധർ തിക്കിയത് മറ്റേ ഗാരി വന്നാ ഇ ബെരിയ ബുദ്ധി തിക്കുന്ന ജാൻസും ചോക്ലേറ്റ് ഒന്നല്ലേ ഹൊത്തേ ആകോട്ട് ഉണ്ടത്തെ ദുമ്പൊന്ന് ഇത്തിനത്തെ ആകോട്ട് ഖാര ചീ പേപ്പ് ഉണ്ടത് അ ശോക്കു ശീതപ്രിത്തനെ துல அல்புற மார்க ஆன்துல்ப்பாரப்பு எங்க அஞ்சு போறேன் அப்பச்சி கண்ட ஆஜர கரீண்டா ஆறு நல்வத்திண்டு அங்கே கத்தலத்து எத்தூர் லேட் கத்தலப்பு நான் அந்த டெம் பூர்னாகத்தேக ஓடப்பு டெம்பல் பூத்தபுகும் ఎంకు అర్ధపూర్ణ పోనా కానీ మైగ్రేన్ స్టార్ట్ అను కాంచే నీర నీరు ఆపలే అది పక్క పెయిన్ స్టార్ట్ అప్పును తర్దా అర్ధ పోంచేనా పొక్క వీడియోలు అంతది తాళంతుంది సీదా పోయిన సీద ఏమైనా హాస్పిటల్ పోయా మర్దతో అండి ఒంటున్నంత కోర్స్ మన పొడిగా హెడ్ ఎక్కు అది పక్క స్పెక్స్ కొరపు అండి ఎంక స్పెక్స్ కొర ಜನ ಚುಲ ಅಲ್ಲಿ ಉಂಟಿದ್ರು ಇಲ್ಲಾಗ ಡಿಂಕು ಮನಸ್ಸಿಜ್ಜಿ ಡಿಂಕು ಡಿಂಕು ಡಿಂಕು!! ಕುಡೀ ಡಿಂಕು ಕುಟಿಂಗ್ ಕುಡೀ ಕುಟಿಂಕು ಬೇಗವಲ್ಲ ಅಲ್ಲಿ ತುಲ ಬರ್ತು ಹೊತ್ತೆ ಹೊತ್ತು ಜಿಮ್ சக்கல்போடா அன்னைக்கு முல்பதமாக இருக்க வச்சு போவேன் அனுச்சாத்து முல்படுத்து சு ఆరు నే బారటేత ఆరు వన్ బారు నే బ సార్ మోపు నన్ను యోచన మోద తు యార్ంగ్ మార్గ భయంకర ఈ సత్య నా ధ్యానం గాడీపురు ఉంటు బా ఎంచు బట్ దయపండ ఈ సతి వర్సా మస్తు జాస్ వస్రదు మస్తు అవుతుంది వరుస జాస్తి ఆగి నిర్ధార ఈ పరిస్థితి ఈ సత్తి ఏప్రిల్ అర్దు బర్స జాస్తి దుమ్ వర్ష బరు అంది ఇంచిన గొప్ప కొంచర్స బాబు ఒంజార బర్స్ అంచు గొత్తావుంది జన్ మార్గ ఈ నమ్మిన ఆందావును ఇండి కేసరు ఆవును తా అంద బర్సా వర బర్స వర ఉంటున్నాం వర ఉంటుంది కంటిన్యూస్ డైలీ వరుస పురీజ్ కమ్మి ఈసీ అంచాదు అంచాయి మార్గప నెట్ ఉంచుకోలే జల్లిపాడి ఆన్లు ఎంచాత్తుంది నెట్ ఒక్క మళ్ళీ జల్లి ఉండు ఆన్లో టైర్ పొట్టావు ఆ ఉండే జల్లి చాక్లెట్ భయంకర కారు ఉండు మారే అని చాలా ముగ్తాచి జిమ్ ఇలా డింకులు అయినా బుడితుపోయారు సీదా పదితారు అంచు ఇలా పోదిపోయారు ఓలా కన్నెత్తుకులుదిప్పుడు ఓలా పోదిప్పుడు పిల్లలు బర్పు జరిగిపోయ అక్కడ నేను బుడుపునా ఆజ్ గంట ఆజ్ గంటనే బుడుపుని ఇలాగా బర్పే రాత్రి కట్టుచు కమ్మి మాత్రం వరందులే గాడి ఎత్తు జి సుజి ఏత నడతలో యాజ్జి మా జీ కాల్ గంట చురు స్లో బదు బచ్చుండు పండ నడపర ఆక్చువల్ పత్ నిమిష యా స్లో బండా కొంచు కాల్ గంట పోడు బచ్చు నడప నడప నడత అంచినీను మురదు చూరు మల్లతల ఏ బెంగల్ బా హింగ్ నటెం పొట్ట మొట్ట మొట్ట అంటే మస్ టై మస్త్ టైమ్ ఆదిత అంచ సీనరి సీన్గ కలర్ వచ్చు రెడ్ద వచ్చు అంతే హోటది ఇతను ఆ కత్తల కత్తల ఒంబత్తుండ కత్తల కత్తే బాట కాడలత అంచ కలర్ల చేంజ్ తోచు బచ్చిన కయి ఇంచ మత్ गस हंप डे मला गुड इनिगार पंचमी स्पेशल दालिजे आंजल जर गटी मनसितीर अग्बट ना बलजी नार्मल कजिप्दि तुत पोदू तू ओढत दाख कजीपण हाय गायस इलाग बे कजीपू तउतीला पण गे तूतजी लमित लमित बरं रजेन अल्प தேவஸ்தான் பூ மஸ்து பேர் பூர மைத்தித்தேரு வீடியோ மந்தித்து எங்க தரப்பினுட்டு இங்கே ஜால புர்ச்சினா வந்து அஞ்சு அது வீடியோ மந்திர ஆச்சு ஃபோனு கம்பியூட்டர் பூரா ஜாஸ்தி தூவர பண்ணு தூவர பலி பண்ணிர் தூப்பினால பார்த்து தூக்கி விதௌட் ஸ்பெக்ஸ் இது ஃபோனு கம்ப்யூட்டர் தூவரே பலி பந்தி பந்திர் எங்க எடிட் மண்டை கட்டிலே போட ஐக்கியது வீடியோஸ் மஸ்தி வாரி த ವಾರ ಗೊಂಜಿ ತತ್ತಿನ ರೆಡ್ ಅಂಚದು ಇಂಗೆ ಎಡಿಟ್ ಮಾಡ್ಬರ್ಲಿಲ್ಲ ಕಣ್ಣು ಕಣ್ಣು ಥರ ಆಪುಡು ಬಾಕಿ ಈ ಥರ ಬೇನ ಮಸ್ ಮರ್ಕನೆ ಆಯ್ತು ಆಪು ಅದು ಸರಿ ಗಾ ಸಿನಿತಿ ಬ್ಲಾಗ್ನ ಇದೇಗೆ ಏನು ಮಾಡ್ತದೆ ಎನ್ನ ಚಾನಲ್ ಫಸ್ಟ್ ಟೈಮ್ ತೂಪನಾಗೆ ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಕಮೆಂಟ್ ಶೇರ್ ಲೈಕ್ ಮರ ಪಂದು ಬಂದ್ರೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್ ಬ ಬಾಯ್ ನಾನು ನೆಕ್ಸ್ಟ್ ಸಂಡೇ ತಿಕ್ಕಿದ ಓಕೆ